హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. చాలామంది రైతులు ఈ మిరపలో కలుపు సమస్య వలన, అంటే ఈ తుంగజాతి గడ్డి ఏదైతే ఉందో దాని వలన చాలామంది రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. దాని కొరకు అసలు మీకు ఆ కింద ఏర్ల దగ్గర ఏదైతే ఉందో ఆ తుంగజాతి గడ్డ చనిపోయి మళ్ళీ మీ తోటలో అంటే మీ దుక్కిలలో తుంగ మొలవకుండా ఉండాలి అంటే మనకు ధనుక వారి సంప్ర, ఈ ధనుక వారి సంప్రాలో హలో సల్ఫ్యూరాన్ మిథైల్ 75% అనే టెక్నికల్ ఉంటుంది. ఇది 120 నుంచి 130, 120 నుండి 130 లీటర్ల వాటర్లో కలుపుకొని బాగా గడ్డి అంటే గడ్డి మీద ఉన్నప్పుడే గడ్డి తడిచేంత వరకు కొట్టుకోవాలి. కొట్టుకున్న తర్వాత 40 రోజుల వరకు దానిని కదిలించొద్దు, అంటే దున్నడము ఏదైనా చేయడము అలాంటివి చేయకూడదు. అప్పుడు ఆ గడ్డి మన కింద గడ్డల నుంచి మొత్తం చనిపోయి ఆ గడ్డి మళ్ళీ మొలవకుండా ఉండడానికి మనకు ఈ సంప్ర అనేది యూజ్ అవుతూ ఉంటుంది. ధనుకవారి సంప్ర గుర్తుపెట్టుకోగలరు.